ఆమె కాంగ్రెస్ పార్టీ రక్తం, రాజశేఖర రెడ్డి గారి రక్తం. ఆమె కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏ, రాజశేఖర రెడ్డి గారి డిఎన్ఏ. సో రాజశేఖర రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా విడదీయలేరో అదేవిధంగా ఈమె కూడా దో లిటిల్ లేట్ ఇప్పటికైనా వచ్చింది. We are very happy about that.
చివరిగా ఒక్క ప్రశ్న అండి, చాలామంది ఎక్స్పెక్ట్ చేసేది మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అని, అసలు చేస్తారా లేదా?
లేదు, నేను పోటీ చేయను, నేను పోటీ చేయను. ఎవరైనా పోటీ చేసేటువంటి వాళ్ళు నా చేతనైనంతవరకు పోయి ఒక మంచి మాట చెప్పి ఏదైనా 4 ఓట్లు వాళ్ళు చేకూర్చేటువంటి ప్రయత్నం చేస్తాను.
అంటే పార్టీకి సేవలు అందించడం అంతే. పార్టీ ఆ రోజు పార్టీ మీకు గుర్తింపునిచ్చింది, అదే పార్టీ కోసం ఈరోజు మీరు సర్వీస్ చేయడం అంతే.
డెఫినెట్గా ఎంత చేసినా పార్టీకు నేను తక్కువే, ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే పార్టీ అంత గుర్తింపు ఇచ్చింది, గౌరవం ఇచ్చింది. ఇంతవరకు I'm going on record. నేను ఎప్పుడు కూడా ఏ పదవి కూడా, పార్టీ పదవి కానీ, లేకపోతే టికెట్ల విషయంలో కానీ, లేకపోతే మంత్రి పదవులు కానీ, లేకపోతే పోర్ట్ఫోలియోలు కానీ, ఇంకోటి కానీ, ఇంతవరకు ఎప్పుడు నేను పార్టీని ఎప్పుడు అడగలేదు. వాళ్ళే వాళ్ళు ఈ పని చెయ్యంటే చేస్తున్నా. ఇప్పుడు కూడా అదే చెప్పినా చేస్తున్నా.
Thank you sir, thank you, thank you sir. అది raghuveera reddy గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. ప్రస్తుతం ఆయన అయితే ఈసారి ఎన్నికల్లో ఎక్కడ కూడా పోటీ చేయటం లేదు, కేవలం పార్టీకి సేవలు చేయడానికి మాత్రమే వచ్చానని చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ వేణుతో కలిసి.